కులీ కుతుబ్ షాహీ నిజాంలు హైదరాబాద్ నగరాన్ని నిర్మించారు. సికింద్రాబాద్ నగరాన్ని బ్రిటిషర్ సహకారంతో నిర్మించారు. సైబరాబాద్ సిటీ చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి గారు నిర్మించారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం మొదటి సిటీ హైదరాబాద్, రెండవ సిటీ సికింద్రాబాద్, మూడవ సిటీ సైబరాబాద్. ముచ్చెర్లలో ఎయిర్పోర్ట్కి 20 నిమిషాల డ్రైవ్లో ఫోర్త్ సిటీ రాబోతుంది. That is our future city. We are going to establish everything in one roof. Pharma, sports, education, medical tourism ప్రతిదీ అక్కడ చెయ్యాలని ప్రణాళికలేసాం.